అందరికీ నమస్కారం. C R K videos one six ఛానల్లో వీడియో చూడడానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ధరలు ఎలా ఉండొచ్చు అన్న విషయాలను అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతానికి మనం సమయం ఆరు గంటలు దాటి వెళ్తోంది. సో ఈ సమయానికి దిగుమతులు అనేవి నిన్నటితో పోల్చుకున్నట్లయితే ఓవరాల్ మార్కెట్ మొత్తం మదనపల్లి చాలా తక్కువ దిగుమతి అయితే వచ్చినట్లుగా తెలుస్తున్నది పక్కా సమాచారంతో. ఇక ధరలు ఎలా ఉండొచ్చు అన్న విషయాన్ని కూడా ఒకసారి మనం పరిశీలిస్తే నిన్నటి టాప్ రేట్ను ఇవాళ అయితే బ్రేక్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో అదైతే జరగాలని నేను కూడా గట్టిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోకి ఎవరన్నా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఆ వీడియోస్లో కూడా మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్. ఇంతవరకు మీరు చూసినందుకు thanks.